Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్తో ఒక మంచి స్వీట్ రెసిపీ చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, క్రిస్పీగా జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఇలాగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా అండి ఎంత జ్యూసీగా ఉందో. అయితే ఈ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా మిల్క్ Bread తీసుకొని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఏదైనా బాటిల్ క్యాప్ కానీ లేకుంటే గ్లాసు షార్ప్ ఎడ్జ్ ఉంటుంది కదండి, దాంతో అయినా తీసుకొని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ రౌండ్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారండి, ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. దానిలోకి ఒక 3 స్పూన్ల షుగర్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది స్టవ్ పైన చేయకూడదండి, నార్మల్గానే ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ మిల్క్ పౌడరు ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. షుగర్ మెల్ట్ అవుతుందండి, అలాగే మిల్క్ పౌడర్ కూడా కొద్ది కొద్దిగా థిక్గా అవుతుంది. ఈ ప్రాసెస్ సిమ్లో మాత్రమే చేయాలండి. ఈ విధంగా మిల్క్ పౌడర్ని థిక్గా అయిన వరకు ఉడికించుకోవాలి. అంటే మనం మిల్క్ పౌడర్తో మలాయి రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న Bread పీసెస్ని వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా Bread పీసెస్ క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన Bread పీసెస్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వాటిని కూడా తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లో ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. షుగరు కాస్త కరిగిన తర్వాత దానిలోకి ఒక హాఫ్ స్పూను ఇలాచి పొడి యాడ్ చేసుకోండి. ఈ షుగర్ అనేది మనకి గులాబ్ జామున్ పాకంలాగా రావాలండి, అంటే స్టిక్కీ స్టిక్కీగా రావాలి, తీగ పాకం రాకూడదండి, జస్ట్ స్టిక్కీ స్టిక్కీగా రావాలి అంతే. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న Bread పీసెస్ని ఈ పాకంలో డిప్ చేసుకొని తీసుకొని దానిపైన మనం రెడీ చేసుకున్నాం కదండి మలాయిని మిల్క్ పౌడర్తో, ఆ మలాయిని కూడా దానిపైన పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలి.
తర్వాత ఇంకొక Bread పీస్ తీసుకొని షుగర్ సిరప్లో డిప్ చేసుకొని మళ్ళీ దీనిపైన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మలాయిని స్ప్రెడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక Bread పీస్ తీసుకొని షుగర్ సిరప్లో డిప్ చేసుకొని దీనిపైన పెట్టుకోవాలి. అంతే అండి, జ్యూసీగా టేస్టీగా ఉండే Bread sweet రెడీ అవుతుంది. అదేవిధంగా మిగిలినవి కూడా చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. Bread పీస్లు చాలా జ్యూసీగా ఉంటాయి. అలాగే మనం మధ్యలో పెట్టినాం కదా మలాయి, అది కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న వాటిని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే Sweet రెడీ అయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.